निकालिए वीडियो आप।
5000। तुम्हारा बोलो ना, तुम्हारा कितना है? 21,000। इसका 21,000, हमारा 5000। बहुत फर्क है। बहुत ఎంత చెప్తున్నారు?
20,000 30,000 చెప్తున్నారు. ఎంతకన్నా కొంటావు, ఏమని కొంటావు?
नाम क्या है तेरा? चॉकलेट दे मेरे को, चॉकलेट दे। चॉकलेट मैं खाऊंगा अभी भैया। హలో గైస్, ఈరోజు అయితే Nirmal కి అయితే వచ్చేసినాము. సో Manjalapurలోని గణపతి చూడడానికి. సో ఒకవేళ నచ్చితే మాత్రం గణపతి మాత్రం బుక్ చేసి ఉంటుంది. సో మా వాళ్ళు గబ్బుగాడు క్రాంతి వచ్చినాము. సో ఫస్ట్ అయితే ఇక్కడ వచ్చినాం. చాలా పెద్ద పెద్ద గణపతులు అయితే ఉన్నాయి ఇక్కడ. ఇంకా కలరింగ్ అయితే కాలేదు. సో పరశురాముడి గణపతి, సో ఇదైతే శివతాండవం గణపతి. సో ఇంకా అదే కలర్ అయితే కాలేదు. ఇంకా 10 డేస్, ఇంకా 13 డేస్ ఏమో ఉంది అంతే. ఇంకా అయితే కలరింగ్ అయితే కాలేదు.
कलरिंग हुई कौन दिया।
చాలా పెద్ద పెద్ద గణపతులు ఉంటాయి చూడండి. బాపురే,
ये हाईलाइट कलर हुई कौन हमारे पैटर्न।
దీంట్లో అయితే మాకు మన గణపతి నచ్చుతా లేదా అనేది. సో వెళ్దాం లోపల. మన గబ్బర్ గాడు అయితే ఎప్పుడైనా ఫస్ట్ ఉంటాడు. సో దీంట్లో అయితే మొత్తం డిజైన్ మస్తు ఉన్నది. ఇదైతే మస్తు మస్తు సూపర్ ఉన్నది. టోటల్ అయితే గోల్డెన్ కలర్లో అయితే ఉన్నది ఇది గణపతి. ఓహో ఓ చిన్న చిన్న ఉన్నాయి. Wow super
Bro पूछ bro, Ganpati highlight है मैं colourful highlight.
Super. So guys, దీంట్లో అయితే మస్తు మస్తు చిన్న చిన్న మస్తు మస్తు గణపతులు అయితే ఉన్నాయి. సూపర్ సూపర్ క్యూట్ క్యూట్గా అయితే చూడండి. అది వావ్ సూపర్. చిన్న చిన్న గణపతులు మస్తు ఉన్నాయి. ఇంట్లో అయితే మంచి చిన్న చిన్నవి ఉన్నాయి కానీ మంచి మంచి గణపతులు అయితే ఉన్నాయి. మస్తు కలర్ఫుల్గా. నాకైతే ఇది మస్తు నచ్చుతుంది. కానీ మా వాళ్ళు అయితే చిన్నగా అయిపోతున్నారు అంటున్నారు. సో మా వాళ్ళకి పెద్ద గణపతి కావాలట.
ఇవి హైలైట్.
దీంట్లో కూడా చిన్న చిన్నవి ఉన్నాయి. చూద్దాం గణపతి ఎట్లా ఉన్నాయో. ఎన్ని ఫీట్లు ఉంటాయన్న?
4 ఫీట్న్నర
సో 4.5 ఫీట్లట 20,000 అంతేనా?
ఏర్పడుతుంది.
ఫైనల్ రేట్ ఎంత?
మీరు చూడండి కదా ఏది.
Just normal.
22.
22. సో జస్ట్ 4.5 గణపతి 22,000. న్యూ శిల్పకళ ఆర్ట్స్ తర్వాత దాంట్లో వచ్చినాము. సో చూద్దాము. మా వద్ద ముంబై మోడల్స్ 5 ఫీట్స్ నుంచి 20 ఫీట్స్ వరకు గణపతి మరియు దుర్గామాత విగ్రహాలు అమ్మబడును. సో చూద్దాం దీంట్లో. బాప్రే, దీంట్లో పెద్ద పెద్ద ఉన్నాయి, చాలా పెద్ద పెద్ద గణపతి ఉన్నాయి. ఓహో ఓహో బాప్రే, ఎంత పెద్ద ఉన్నది గణపతి. ఇది అయితే ఈగల మీద ఉన్నది. సో ఎంత హైట్ ఉన్నది బాప్రే, మినిమం 20. సో 20 ఉండదా?
12, 18.
18 ఫీట్ అయితే ఉంటుంది. తీసుకెళ్తున్నారు. అరే ఎక్కడికి రా అసలుకి, బాబ్రే మొత్తం బురద బురద గలీజ్ అవుతుంది కదా మొత్తం. నెక్స్ట్ షెడ్యూల్లో అయితే వెళ్తున్నాము. సో అక్కడ అయితే కనిపిస్తుంది. సో చూద్దాం దాంట్లో ఎంత పెద్ద పెద్ద గణేష్లు ఉన్నాయో. సో మావాడు గబ్బర్ గాడు, అరే గబ్బు నీకు విగ్రహాలు నాకు నచ్చుతున్నాయా లేదా?
నచ్చుతున్నాయి కానీ నేను సన్నం రేట్లు చెప్తున్నా.
సన్న రేట్లు చెప్తున్నారు కదా, ఎంత ఎంత చెప్తున్నారు
20,000 30,000 చెప్తున్నారు. ఎంతకన్నా కొంటావు, ఏమని కొంటావు? అర్ధ ఎకరం అమ్మేస్తే ఇక చేయను.
మన? సో ఇప్పుడైతే నెక్స్ట్ షెడ్ అది పెద్ద కనిపిస్తుంది. సో చూద్దాము. సో ఇక్కడ బురదల నుంచి వెళ్తున్నాము. సో చూడ మన గణేష్ దొరుకుతా అండ్ చాలా పెద్ద షెడ్ ఉన్నది, పెద్ద పెద్ద కనిపిస్తుంది.
మా అన్నని ఒకసారి వీడియోలో.
అన్న ఎవరే?
ధర్మారం ధర్మారం.
ధర్మారామా? అక్కడనే వచ్చిడ్రా? ఇద్దరే వచ్చిండు మరి.
మా వాళ్ళు ఇద్దరు అత్తనే హ్యాండ్ ఇచ్చారు.
మనం ముగ్గురం రాలే.
మా కూడా హ్యాండ్ ఇచ్చిండ్రు అంతనే. ఈ షాప్లో మాత్రం బాపరే పెద్ద పెద్దవి ఉన్నాయి.
పెద్ద పెద్దవి ఉన్నాయి.
సో లోపల చూద్దాము. సో ఈ అంకుల్ అయితే 4 వేసుకున్నా ఎంత రాదు, అంత పెద్దగా అయితే ఉన్నాయి. టోటల్ అయితే 20 ఫీట్స్ అయితే గణేష్లు.
చలో
సో ఇదే అయితే మనం ఇంత పెద్ద తీసుకోం కాబట్టి. సో ఇంకా అయితే జస్ట్ ఇంకా 13 డేసే ఉన్నది ఉత్సవాలకి. ఇంకా అయితే రెడీ అయితే ఏం కాలే గణపతులు. సో ఇక్కడ వేరే దగ్గర అయితే vinayaka chaviti ఎప్పుడు రా?
27.
27. ఈరోజు డేట్ ఎంత? 14 డేటు. సో గాయస్ నాకు అసలు అర్థమైతే లేదు. జస్ట్ వినాయక చవితికి జస్ట్ 13 రోజులే ఉన్నది. సో ఒక్క గణపతి కూడా రెడీ కావాలి, ఇది చాలా విచిత్రం. సో మేమైతే లాస్ట్ అయితే గణపతి అయితే ఇగో ఈ షాప్లో తీసుకున్నాము. ఇప్పుడైతే మాకు చిన్న చిన్న గణపతులు ఉన్నాయి. సో ఒకసారి పోయేద్దాము. సో చిన్న చిన్న గణపతులు తయారు చేస్తున్నారు. సో చూద్దాం. సో చాలా క్యూట్ క్యూట్గా ఉన్నాయి. సో మొత్తం చిన్న చిన్న గణపతులు ఉన్నాయి. ఇగో ఈడ, ఇగో ఇక్కడ. సో అంకుల్ అయితే తయారు చేస్తుండు. అంకుల్ రామ్ రామ్.
कौन सा गांव?
राजस्थान,
राजस्थान। ओ अच्छा, राजस्थान में कौन सा?
पाली जिला।
हाँ, बंजारा रहते वहाँ पर? बंजारा।
हाँ, रहते।
हाँ, हम भी बंजारा है।
अच्छा,
दिन में कितना बना क्या?
बनाते हैं जितना बन जाता है जितना।
ठीक है। एक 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 आइटम एक एक कितने में?
अलग अलग रेट है, जैसे गणपति है जैसे अलग अलग रेट है।
Okay okay. Nirmal లో అయితే కొందరు దొంగలు పడ్డారు. సో చూద్దాం. హాయ్ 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 బోల్ రే ఇద్దరా రే రే आ रे इधर तेरे चाकड़े तू क्या भाग रहे रे तुम? गणपति बना दे। किधर क्या है ये? खाना खा रही है। नाम क्या है? नाम बोल। हंस रही क्या? तेरा नाम हंसी है क्या है? नाम तो बोलना, बोलो ना।
नाम बोल रहा हूँ।
नाम नहीं बोल रही, इसका नाम नहीं है। देखो इसका అయితే అవకాత్ బయట గణపతి అడుగుతున్నారు. సో అంకుల్ని बोलो बोलो इसका बोलो इसका इसका।
हाँ, यूट्यूब पे दिखाते भैया तुम। हाँ,
अरे भैया पैसा बता, वीडियो निकालने क्या को दिया।
रेट करते जी भैया, प्राइस बताओ ना तुम।
इमेज वीडियो निकालेगा है।
अरे प्राइस तो बोलना भैया, मैं वीडियो।
निकालिए वीडियो आप।
5000। तुम्हारा बोलो ना, तुम्हारा कितना है?
नहीं होता।
21,000। इसका 21,000, हमारा 5,000। बहुत फर्क है, बहुत अंतर है।
अरे किरण फर्स्ट हीरो फर्स्ट निकाल थम थम रहा है।
लानी आपण
చిన్న చిన్న గణపతి చేస్తున్నాడు.
ఫుల్ కేజీ కబ్బు ఆయన.
ఇగో ఈ అన్నకు మన గణేష్ రెడ్డి చెప్పంటే నవ్వుతుండు, నువ్వు వీడియో తీస్తున్నా అని చెప్పంటుండు. बोलो ना भैया, हम क्या बोले थे? टाइम पास करने वाला नहीं है, हम लेने वाला है।
ये बोलो ना, हम बोले ना।
ఏ గబ్బు భగన్ కేజీలో ఆయన.
చెప్తున్నా కదా 8,000.
ఏ ఫుల్
సో గాయస్ ఇప్పుడు నేను గణపతి చూపెట్టినా అది 15,000 అంట, ఎక్కువ కదా?
మేము 8,000 ఫుల్ అయినాయి మా దగ్గర కూడా బోల్.
ఓ మా ఆవిడ 8,000 నారాయణ అదే ఎక్కువ అయింది అన్నది. मेरे तेरा अरे भाग मत रे, भाग मत रे। अरे दोनों भाई सेम दिख रहा। अरे अरे मैं चोर नहीं हूँ रे, अरे मैं आदमी हूँ रे। तुम भाग भाग रहे क्या रे? मैं जनावर हूँ क्या? क्या आदमी है रे तुम? दोनों भाई देखो, दोनों राम लक्ष्मण से जैसा है तुम। साइड साइड में आओ, साइड।
उधर
ओहो दोनों क्यूट दिखे। हालो दो, हालो दो। नाम क्या है?
इकराम.
हाँ?
परवीन.
Same sir.
तेरा नाम?
इकराम.
एक दोनों अच्छा है, बहुत क्यूट है। हालो दे दो।
मैं कल गोपालपेट आदमी आया।
చింటూ బ్రో అయితే మన దర్శనం ఇచ్చిండు. హాయ్ బ్రో, ఎవరు నువ్వు? హాయ్ బోల్, हाय हाय। नाम क्या है तेरा? नाम क्या है तेरा? చాక్లెట్ दे मेरे को, చాక్లెట్ दे।
చాక్లెట్ मैं खाऊंगा अभी, तेरा చాక్లెట్ खाऊं, खा जाऊं? ले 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 ले, स्माइल, हंस हंस हंस। క్యూట్ హై బేబీ, క్యూట్ ఉన్నది. చాలా నచ్చింది మాకు, కానీ ప్రైజ్ 25,000 అంటుండు. సో మంచిగా ఉన్నది. సో బాలా బాలా గణేష్ లెక్క చూపెడదామంటే ఇక్కడ స్పేస్ లేదు, చూడండి. సో ఎంత హైలైట్ ఉన్నది గణపతి. సో కానీ 25,000 అంటుండు. సో మేమైతే 10,000 అంటున్నాం.
उसमें है तो करो,
భయ్యా ఫైనల్ రేట్ 10,000
उसमें है तो बोलो, नहीं है तो कोई बात नहीं, और देख लो।
10,000. हम क्या ज़्यादा बोले कम बोले?
बहुत ज़्यादा बोल दिया।
ब्रो फाइनल रेट बोल रहे, 12,000 में दे रहे। हाँ, तो चलो छोड़ो।
भाई को दिमाग खा,
दिमाग खा रहे नहीं भाई। अब तुम बोले, अब तुम इतना बोले 25,000 का है क्या? नहीं है ना।
मैं वो एक पीस है उसलिए मैं
ఈ సడ్డకి అయితే వచ్చేసినాం. సో తమ్ముడే ఎక్కడ ఏ స్కూల్? ఇదే స్కూల్ అంటే పేరు లేదా? జడిపేసేసా? ఓహో, హాయ్ చెప్పండి గాయస్. హాయ్, మీరు వస్తారు ఇప్పుడు వ్లాగ్లో, యూట్యూబ్లో, ఇన్స్టాలో. भैया क्या नाम है तेरा? तेरा नाम? हाँ? हाँ?
महेंद्र।
महेंद्र भैया आर्टिस्ट है यहाँ पर, कलर आर्टिस्ट। कौन सा काम तोरा? సో మా వాళ్ళు ఎందరమ్మతో లేస్తుంది అవరా గణేష్.
20,000 मांग रही बस।
సో भैया आजा आजा आ जाओ। चिकन मटन कितने है? कुछ स्वीट भी कितना पार्टी? हाँ क्या भैया पार्टी बोल तो होता क्या?
कतरा क्या
20,000 को देने के बोल दो। वन टू बात, वन टू बात, सीधा वन टू बात रहना। सो बोल दे। ये हाइट कितना है भैया?
ये हो गया।
हाइट कितना है इसका?
10 फीट, 12 फीट नहीं, 10 फीट रहेगा, 10 फीट।
कौन सा गाँव तुम्हारा? कौन सा राष्ट्र है तुम्हारा? कौन सा राष्ट्र है?
ये आइडल होना
सेठ आ रहा, सेठ आ रहा।
वीडियो को बनाओ
वो हमारा मस्जिद, हमारा है वो।
तो आपका बनाओ, फिर बच्चे का
अरे ठीक है भैया, तेरा नहीं बता देता, बोलो बोलो,
बच्चे के नहीं भाई, बोलो देने का बोल दे तो जाते के लेने का देने का वही बोल।
चल बोल दो। हम
18,000 आता, 18,000
भैया ऐसा ना करो, देने का बोल दो, खत्म।
देने का बोल रहा हूँ, रखने का तो नहीं बोल रहा मैं, देने को माल बनाया, रखने को तो नहीं बनाया।
कतरा का करो ब्रो, तुझ का ब्रो गब्बू भगम किधर
8,000।
नहीं आता ना।
अब ये 20 वाला हजार भी वाला है क्या भैया? 20,000 वाला।
अरे वो
लास्ट बात कर रहा हूँ, पसंद आया दे, అయితే मैं एक बात बोल दूँ, तू एक बात बोल दे, ओके? मैं ऊपर चढ़ा था, मैं ऊपर चढ़ा था, तू नीचे आना।
रोड बैठा पूछ।
मैं नीचे नहीं आता।
मैं ऊपर आता, तू नीचे आना।
वो बच्चा कम बता रहे रेट मेरे को।
Guys, ఇక్కడ గణపతి అయితే అడిగినాము, 12,000 దాకా వెళ్ళినాము. అన్న అయితే 17,000 అన్నాడు. గణపతి మాత్రం సూపర్ ఉన్నది, కానీ మా బడ్జెట్ యాక్చువల్లీ లాస్ట్ ఇయర్ అయితే 9,000, లాస్ట్ 12,000 తీసుకున్నా.
12,000 మొత్తం రాజు.
అరే బాబు, లాస్ట్ 12,000 తీసుకున్నాడు.
సాక్షి నేనే 12,000 గణపతి కొనిపించిన 12,000.
సో లాస్ట్ 12,000 అంటే ఈసారి కూడా మనం మినిమం పోవాల్సింది మరి.
15.
మా వాళ్ళు 15,000 వరకు తీసుకుందాం అంటున్నారు. తీసుకుందాం 15,000 వరకు ఈ గణపతి.